నమస్తే సార్. సార్, మీ ఏ ఊరు సార్? మీ పేరు?
బయలుపూడి. నా పేరు గిన్ని నాగేశ్వరరావు, సన్నాపు రమణ.
ఈ ప్యాకెట్ మీకు ఎట్లా తెలిసింది సార్, క్షీరాగోల్డ్ ప్యాకెట్ అనేది?
మన సెంటర్కు వచ్చారు సార్, వచ్చి చెప్పారన్నమాట. చెప్పి ఇలాగ మీకు ఫ్యాట్ వస్తుంది, గడ్డ బాగా తింటుంది, దాన కూడా బాగా తింటుంది అని చెప్పారు. చెప్తే ఆల్రెడీ మేము తీసుకోవడం జరిగింది. 2 ప్యాకెట్లు తీసుకుని వాడాం. వాడిన రిజల్ట్ కూడా బాగుంది.
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అంతకుముందు ఎట్లా వచ్చింది సార్ మీకు?
అంతకుముందు 2.5, 2.6 ఇలాగ వచ్చేది. ఇది వాడాక 3.5, 3.7, 3.8 దాకా వస్తుంది.
వస్తుంది.
4 దగ్గర దగ్గరకు వస్తుంది.
గడ్డి ఎట్లా తింటాను సార్? అంతకుముందు ఎట్లా తినేది? ఒట్టి గడ్డి తినేదా, తినకపోయేది అంతకుముందు?
అంత వండితే ఒట్టిగడ్డ అయితే ముట్టుకునేది కాదు, కర్రల కర్రలా వచ్చేది కారం గడ్డి కూడా. ఇప్పుడు ఏదో ఒట్టిగడ్డి కాదు, ఇంతకు ఏది వాడితే మొత్తం తినేస్తుంది.
ఎన్ని ఆవులు ఉన్నాయి సార్ మీకు?
3 ఉన్నాయి సార్.
3 ఉన్నాయి. మూడింటికి వాడుతున్నారా, రెండింటికి వాడుతున్నారా?
మూడింటికి వాడతాం.
మూడింటికి వాడుతున్నారు. మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
వస్తుంది.
ఓకే, మీరు మీ దీన్ని ఏం చెప్తాం అనుకుంటున్నారు చుట్టుపక్కల రైతులకి దీనివల్ల?
దీనివల్ల ఒక 10 మందికి ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటాను. అది.